సర్పంచ్ అంటే ఏంటో తెలుసా? సర్పంచ్ అర్థం చెప్తా వినండి. సర్ అంటే ప్రధాన, హెడ్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాంచ్ అంటే ఐదు. గ్రామ పంచాయతీ యొక్క ఐదుగురు నిర్ధా నిర్ధారకారులకు తల అని అర్థం. అయితే ఈ సర్పంచ్ ఎన్నికలు ఎక్స్టెండ్ అయినాయి అన్నమాట. మూడు నెలల వరకు స్థానిక సంస్థలు ఎన్నికలు లేనట్లే. ఎందుకంటే బీసీ గణన పూర్తయి కావడానికి రెండు లేదా మూడు నెలలు టైం పడుతుంది. అందుకనేసి కొంచెము ఎలక్షన్స్ అనేది ఎక్స్టెండ్ అయితే చేశారు. హైకోర్టు నిర్ణయించింది. కంపల్సరీగా ఎలక్షన్స్ అయితే డిసెంబర్ టు జనవరి మధ్యలో ఉంటాయి. హైకోర్టులో అడ్వకేట్ జనరల్ నిర్ణయించారనమాట. ఆల్రెడీ ఓటర్ లిస్ట్, గ్రామ పంచాయతీ లిస్ట్ మామూలుగా వస్తుంది కదా, ఇప్పుడు వార్డ్ లిస్ట్ కూడా వచ్చేసింది. ఇంకా ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కూడా మనకి చాలా అప్డేట్ చేసుకోవడానికి అయితే చాలా టైం ఉంది. సర్పంచ్ ఎన్నికలు అనేటివి ఒక చట్టబద్ధమైన సంస్థ లాంటిది. అయితే ఒక గ్రామం స్థాయిలో ప్రథముడిగా ఇతనిని ఎన్నుకోవడం జరుగుతుంది కదా సర్పంచ్ని. అయితే గ్రామ స్థాయి స్థానిక స్వయం పరిపాలన కూడా జరుగుతుందన్నమాట. అండ్ గ్రామ పంచాయతీ అని అంటారు. ఇలా గ్రామ పంచాయతీకి సర్పంచ్తో పాటు ఇతర సబ్ సభ్యులను కూడా ఎన్నుకుంటారు. అయితే వీరిని వార్డు మెంబర్లని అంటారు. అన్ని ఓటర్ లిస్ట్ అయితే వచ్చేసాయి, వార్డ్ లిస్ట్ కూడా వచ్చింది. ఇంకా ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మీరు త్వరగా అప్డేట్ చేసుకోండి. ఇంకా టైం కూడా లేదు. ఇంకా లాస్ట్ డిసెంబర్ కదా, ఒక టూ మంత్స్ ఉంది అంతే. ఆ టైంలో అన్ని పూర్తి చేసేసుకొని ఓట్ ఓట్ చేసుకోవడానికి రెడీగా ఉండండి. అండ్ సర్పంచ్ ప్రభుత్వం అధికారులకు గ్రామీణ సమాజానికి మధ్య పరిచయం కేంద్ర స్థానంగా ఉంటుంది. సర్పంచ్ అనగా గ్రామ నిర్ణయ రూపకర్తలు అని కూడా అంటారు, రూపకర్తల పెద్ద అన్నమాట. అయితే ఇంకా వచ్చేసి సర్పంచ్ను ప్రత్యక్ష పద్ధతిలో ఎన్నుకుంటారు కదా. ఆ ఎన్నుకోవడంలో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ఎలా జరుగుతుందంటే నిర్ణయదారులను మధ్యలో ఒక ఐదు మందిలో ఒకరిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సర్పంచ్గా పోటీ చేయడానికి కనీసం ఇరవై ఒక్క ఏళ్ళ వయసు అయితే ఉండాలి. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ పార్టీ అభ్యర్థులు ఉండరు, ఇలాంటి అభ్యర్థులు ఉండరు. ఓన్లీ మన విలేజ్కు సంబంధించిన వారిలో ఐదుగురిలో ఒకరిని సెలెక్ట్ చేయడం జరుగుతుందని చెప్పాం కదా. ఉప సర్పంచ్ని మెజారిటీ పరంగా మెంబర్లు ఎన్నుకుంటారు. సర్పంచ్ పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి అవకాశం లేదు. అయితే మన ట్వంటీ వన్ ఇయర్స్ ఏజ్ తర్వాతే మనం సర్పంచ్గా పోటీ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది.
అండ్ ఇంకా ఎలక్షన్స్కి అయితే టూ మంత్స్ ఉంది. ఇంకా గ్రామ ప్రతి ఒక్క గ్రామంలో గ్రామ పంచాయతీలో నిర్ణయించుకొని ఒకరిని అయితే సర్పంచ్గా ఎన్నుకోవడం జరుగుతుంది. అండ్ సర్పంచ్ని కూడా తొలగించే విధానం కూడా ఉంటుంది. ఎలా అంటే సర్పంచ్ అవిశ్వాస తీర్మానం వల్ల ప్రవేశపెట్టడానికి అవకాశం అయితే లేదు. అండ్ ఇంకొకటి వచ్చేసి అవినీతికి పాల్పడిన సర్పంచ్ను, ఇలా గవర్నమెంట్ డబ్బును దోచుకునే వారిని జిల్లా కలెక్టరే. అండ్ గ్రామ సభలు కూడా రె ఒక్క సంవత్సరానికి రెండు సార్లు పెట్టకపోతే కూడా మన సర్పంచ్ అనేది తొలగించడం జరుగుతుంది. సర్పంచ్ అతని పదవిని కోల్పోతాడు. సర్పంచ్గా నిర్ణయించిన వారికి తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఐదు వేలు అయితే జీతంగా రావడం జరుగుతుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో అయితే మూడు వేలు వేతనం అయితే లభిస్తుంది వారికి. అండ్ సర్పంచ్ చేసే అధికారాలు గ్రామానికి సంబంధించినవైతే ఉప సర్పంచ్ ఎన్నిక నిర్వహణ జరుగుతుంది. అండ్ గ్రామ పంచాయతీ సమావేశాలకు అధ్యక్షత అంటే ఈయన అధ్యక్షత వహిస్తాడనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రామ పంచాయతీ నిర్ణయాల అమలు. ఇంకా గ్రామ పంచాయతీకి సంబంధించిన ఏవైనా విషయాలు, పనులు ఏవైనా జరగాలంటే ఇతని నుంచే జరగడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రామ కార్యనిర్వాహక దారి అంటే కార్యదర్శి పని పర్యవేక్షణ. అంటే అన్ని పంచాయత్ సెక్రటరీలో పనులు జరుగుతున్నాయా లేదా అని చూసుకునే బాధ్యత. అండ్ గ్రామాభివృద్ధి అధికారి నుండి కావాల్సిన సమాచారం సేకరణ. అంటే అన్ని పనులు జరుగుతున్నాయా అని ఆ ప్రతి ఒక్క విషయం తెలుసుకోవడానికి తనకు ఒక అర్హత ఉంటుంది. ఎవరికి? సర్పంచ్కి. అండ్ సభ్యులు ఖాళీలను జిల్లా పరిషత్ అధికారులకు తెలియజేయుట. ఇంకా కలెక్టర్కి అలా చెప్పడానికి తనకు వీలు ఉంటుందన్నమాట. ఎవరికి? సర్పంచ్కి. ప్రతి ఒక్క మన గ్రామంలో జరిగే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని మన సర్పంచ్ సర్పంచ్ వెళ్ళి జిల్లా పరిషత్ కలెక్టర్కి చెప్పడానికి అవకాశం వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మండల పరిషత్ సమావేశాలకు శాశ్వత ఆహ్వానితులుగా హాజరవుతారు. ప్రతి ఒక్క మీటింగ్స్కి తననే ఒక హెడ్గా మండల్ వైజ్గా తీసుకోవడం జరుగుతుంది. సర్పంచ్ అప్పుడు ఎన్నిక ఎన్నిక అవ్వడం వల్ల తనని తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క మీటింగ్లో తననే హెడ్గా నిలుస్తాడు. అంటే మన విలేజ్ పరంగా ప్రతి ఒక్క విలేజ్ నుంచి ఒక సర్పంచే ఒక హెడ్గా వెళ్తాడనమాట ప్రతి ఒక్క మీటింగ్కి.
చెక్ పవర్ అనేది ఒక సర్పంచ్కి ఒక్కడికే ఉంటుంది. అది ఇప్పుడు మన తెలంగాణలో కొంచెము డిఫరెంట్గా చేశారు. అది ఏంటి అంటే మన సర్పంచ్, ఉప సర్పంచ్ సంతకాలు ఉంటేనే అది వర్తిస్తుందన్నమాట. ఏదైతే గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులకు ఇది అనేది వర్తించి తనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇలా సర్పంచ్ ఎవరిది ఒకరిది సిగ్నేచర్ లేకున్నా అది వర్తించదన్నమాట. సర్పంచ్ అనేది ఒక లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ కాబట్టి దానికి పార్టీస్ అనేటివి ఉండవు. సర్పంచ్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి గ్రామ గ్రామీణ పంచాయతీలో. ఏంటి అంటే ఇప్పుడు కొత్తగా పంచాయతీ సెక్యూరిటీ అనేసి నిర్ణయించబడింది. దాంట్లో ఆ వ్యక్తి అండ్ సర్పంచ్ చాలా విలేజ్లో చాలా వరకు పనులు చేపించడం జరుగుతుంది. ఎలా అంటే వాటర్ రావడం కానీ, ఇలా మొత్తము రోడ్స్ క్లీన్ చేయడంలో కానీ చాలా వరకు మనకి విలేజ్ వాళ్ళకైతే ఇలానే ప్రతి ఒక్క పని సర్పంచ్ చేపించాలన్నమాట. అండ్ వచ్చేసి నెక్స్ట్ ఏదైనా పంచాయతీలో ఏదైనా గొడవ అయినా సరే సర్పంచ్ తను ముందులో ముందుగా ఉండి తన సర్దుబాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఏ ఏ అడ్డంకులు వచ్చినా సర్పంచ్ దగ్గరికి వచ్చి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ సర్పంచ్ పదవి ఐదు సంవత్సరాలు ఉంటుందన్నమాట. అండ్ ఏదైనా మాట్లాడుకోవాలనుకుంటే అందరూ ప్రజలు వచ్చేసి మన గ్రామ పంచాయతీలో ఒక తీర్మానం తీసుకొని తీసుకుంటారు కదా, అప్పుడు తనకి చెక్ పవర్ లభిస్తుంది. అంతేనండి. Thank you for watching.